Hello guys, welcome to Sri KNR foodies. ఈరోజు మనం రెస్టారెంట్లో దొరికే ఎగ్ ఫ్రై రైస్ని అదే విధంగా ఏ సాసులు ఎవి వాడకుండా సింపుల్ మెథడ్లో నేనైతే ఎగ్ ఫ్రై రైస్ అయితే రెడీ చేశాను. మీరు మాత్రం స్కిప్ చేయకండి. ఏంటి భయ్యా ఎగ్ ఫ్రై రైస్ చేస్తా అని చెప్పి పెద్ద కడాయి పెట్టావు, మొత్తం గల్లీలో అందరికీ చేస్తున్నావేటి? సరే ఓకే, కడాయి పెట్టావు, ఒక 2 గ్లాసుల ఆయిల్ వేసావు, బాగా వేసావు భయ్యో. ఏంది ఆయిల్ గంతేస్తున్నావు? సరే ఓకే, ఎన్ని గుడ్లు కొట్టావు? ఓ 4 గుడ్లు అయితే కొట్టేస్తున్నట్టున్నావు కదా. 4 గుడ్లు అంటే బాగానే అయిపోద్ది. ఓకే సరిపోద్ది, మంచిగా ఆ ఎగ్ ఆమ్లెట్ అయితే బాగుంటుంది అందులో. సరే ఓకే. అబ్బా చూసారు కదా ఎట్లా కుతకుతలాడినట్టు అవుతుంది కదా భయ్య. మస్తు చేసినావు భయ్య. గట్ల కొట్టేసుకొని వేసుకుంటే ఆమ్లెట్ లేయర్ లేయర్ కాకుండా మంచి పెద్ద పెద్ద పెచ్చు పెచ్చు వస్తుంది కదా. సరే ఓకే భయ్య, నువ్వైతే సూపర్గా చేస్తున్నావు. నాకైతే మంచి స్టైల్లో ఏ సాసులు గీసులు లేకుండా హెల్దీ ఎగ్ ఫ్రై రైస్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చావు కాబట్టి చేయాలి కదా. సరే ఓకే, ఇప్పుడైతే అది కొంచెం ఉడికింది. చిన్న చిన్న పీసులు కాకుండా పెద్ద పెద్ద పీసులు అయితే చేసుకున్నాను. ఎందుకంటే నాకు పెద్ద పీస్ కావాలి భయ్యో, పక్కకు పెట్టేసే ఒక పీస్ అయితే. సరే ఓకే, అది అయిపోయిందా. అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నావు. సరే అదొక టేబుల్ స్పూన్ వేసుకున్నావు. వేసిన తర్వాత అదైతే మంచిగా వేగే వరకు చేస్తున్నావు కదా. భయ్యో భయ్యో అవి డైరెక్ట్ మిర్చి వేసేసావేంది? ఆనియన్స్ ఎటు పోతాయి భయ్యా? అయ్యో రాంగ్ చేస్తున్నావు భయ్యా. ఫ్రైడ్ రైస్ నువ్వు మంచిగా చేస్తావా ఇక ఎట్లా చేస్తావు భయ్యా? ఏంది ఇది? ఓన్లీ ఫస్ట్ మిర్చి వేసేసావు. సరే మిర్చి అయితే వేగడానికి కోసం వేసావు అనుకుంటా. సరే ఓకే, మరి ఆనియన్స్ వేయవా భయ్యా? మంచి టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ వేసేసుకున్నావు. మరి ఇందులో క్యాబేజీ ఇలా వేస్తారు కదా. ఓహో హెల్తీ ఫుడ్ అంటే ఇంట్లో ఉండే వస్తువులతోనే చేస్తా అన్నావు కదా. సరే ఓకే. అబ్బా ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయితే చేస్తున్నావు భయ్య, నువ్వు సూపర్ భయ్యో. కానీ మంచిగా రాకపోతే అప్పుడు చెప్తాను భయ్యో నీ పని అయితే. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకున్నావు. ఓ క్యారెట్ కూడా తెచ్చావేటి? వావ్ సూపర్ భయ్యో. క్యారెట్ అయితే వేసుకున్నావు. మరి వాటిని కూడా మంచిగా గోలిస్తున్నావు. ఎంత మంచిగా గోలించుకోవాలి అని అంటే అందులో ఉన్న పచ్చిదంతా పోతేనే ఆ టేస్ట్ అనేది రైస్కి వస్తాట. ఓకే సరే చూద్దాం. ఏకదమ్ అయితే చేస్తున్నావు భయ్య. ఏమన్నా ఫ్రై చేస్తున్నావా? మన ఏం సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగానే. అదేం ఇంతకుముందు ఏమన్నా పని చేసావేటి? సరే ఓకే. ఓ ఏమేసావు భయ్యో? కొత్తిమీరనా? కాదు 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 కాదు, కరివేపాకు భయ్య. కరివేపాకు వేసుకుంటారా భయ్య? దాదాపు ఎవరు వేయరే, నువ్వైతే వేసుకున్నావు భయ్య. అంటే టేస్ట్ అనేది సూపర్గా రావడానికైతే మంచి స్మెల్ కూడా వస్తుంది అండ్ ఆరోగ్యానికి మంచిది. Okay super. అదే చెప్పడం మర్చిపోయాం, మరి రెస్టారెంట్లో చేసావా భయ్య?
చేసావనుకున్నా భయ్యా, సేమ్ అదే ప్రాసెస్లో చేస్తున్నావు కదా. ఓకే, అన్నీ ఉడికేసాయి కదా. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుంటున్నావు. అగో ఎంతమందికి చేస్తున్నావు? ఓహో, నేను చెప్పాను కదా గల్లీలో ఉన్న వాళ్ళందరికీ చేస్తున్నట్టున్నావు కదా, బాగానే రైస్ వేసావు. ఎన్ని ఒక 4-5 ప్లేట్లు అవుతుందా భయ్యా? 6 ప్లేట్లు అవుతుందా? సరే నువ్వైతే చెయ్యి, నాకైతే టేస్ట్ అయితే రావాలి భయ్యో, లేకపోతే అస్సలు ఊకనే లేదు. ఇంట్లో చేసిస్తా అని చెప్పి మంచిగా fast food centre and restaurant స్టైల్లో కాకుండా హోమ్ మేడ్ స్టైల్లో సేమ్ అలాంటి టేస్టే, బయట ఉండే టేస్టే అండ్ హెల్తీ ఫుడ్, ఇంట్లో ఉన్న ఫుడ్తో సింపుల్ అండ్ టేస్టీ చేసిస్తా అన్నావు కాబట్టి మాట ఇచ్చావు, తప్పకూడదు. ఓకే, రైస్ కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై చేశాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం తగినంత వేసేసుకోండి. తర్వాత ధనియాల పొడి కూడా వేసాడు. అబ్బో, కారం కొంచెం స్పైసీ వేసుకుంటే వేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసేసాడు భయ్యో. సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాడు, తగినంత వేసేసుకుందా అని చెప్పి, ఎందుకంటే ఎక్కువ వేయకు భయ్యో, ఏం లేదు, ఉప్పు ఉప్పు ఉంటుంది మంచిగా ఉండదు, కారం ఉంటే మండుతుంది, తెల్లారి ఘోరంగా అవుతుంది. ఏ తక్కువనే వేసావు, చూస్తుంటేనే కనబడుతుంది. అబ్బా, చూస్తుంటేనే స్మెల్ అయితే అదిరిపోయింది భయ్య. అన్ని వెజిటేబుల్స్ అవి ఇవి వేసావు చూడు. నువ్వు కేక ఇంట్లో ఉండే వాటితో చేస్తున్నావు అంటే నువ్వు కేక బ్రో. సరే, ఎక్కడికి వచ్చింది భయ్య? దాదాపుగా మంచిగా ఆయిల్లో అయితే హై ఫ్లేమ్లో పెట్టావు భయ్యో. అన్నీ హై ఫ్లేమ్లో పెట్టి ఇది ఏమో అంటారు టాస్ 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 చేసినట్టు చేస్తున్నావు కదా, సూపర్. నువ్వు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనో ఎన్నో పనిచేసావు భయ్యా, అది అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత పర్ఫెక్ట్గా చూస్తుంటేనే మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనే రెస్టారెంట్లో చేసేదానికంటే ఇంకా సూపర్ కనబడుతుంది భయ్యా. టేస్ట్ ఎలా ఉంటుందో మాత్రం చూడాలి, అద్భుతమో మహా అద్భుతమో ఎట్లుందో చూద్దాం. ఇప్పుడైతే నువ్వు చేసిన ఇవన్నిటిని బట్టి చూస్తుంటే మాత్రం సూపర్గా ఉంటుంది అనుకుంటా భయ్యా. ఓకే, ఆ నిమ్మకాయ ఒకటి తీసుకున్నాం, నింబు అది కూడా వేసేసుకున్నాం ఒక 2 కథం. అవి కూడా టాస్ చేసేసామనుకో, పుల్ల పుల్లగా కారం కారం tasty tasty egg fry rice అయితే రెడీ చేసావు భయ్యా. ఇప్పుడు మరి నేనేం చేయాలి, తినాలి కదా. సరే, బాగా హై ఫ్లేమ్లో చేస్తున్నావు కదా మొత్తం ఫ్రైడ్. సరే, చూస్తుంటేనే నోరూరుతుంది భయ్యా. మరి ఎందుకెంత లేటు భయ్యా? నువ్వు కానిచ్చేయి, మంచి పని చేసినావు కథం, ఇంకెక్కడ లేటు, కానిచ్చేసి వేసేయి. సర్వింగ్ చేయవా? ఎంతసేపు వెయిట్ చేయమంటావు భయ్యా? ఓహో, అయిపోయిందా? మరి ఇంకేం చేస్తున్నావు? అయిపోయినాక కొత్తిమీర పడకపోతే మనకు టేస్ట్ అయితే రాదు కదా భయ్యా. నువ్వు సూపర్. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటావు. ఓ, సర్వ్ కూడా చేస్తున్నావుగా. సర్వింగ్ చేసేసుకొని వేడి వేడి ఆ పొగల్లో కక్కుతుంటే ఇచ్చేయి భయ్య, నువ్వు ఫస్ట్ ఇచ్చేసే, నేను తినేస్తాను, తర్వాత ఏమైనా చేసుకో. అగో మళ్ళీ వేస్తున్నావేంటి భయ్యో? సరే టేస్ట్ అయితే చూస్తాను ఒకసారి, స్పూన్ ఇచ్చేయి. అబ్బా ఏమన్నా ఉడికినాయా, స్మెల్ అయితే అదిరిపోయింది భయ్య, తినేస్తున్నాయిగా. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మంచి మంచి కంటెంట్ వీడియోలు వస్తాయి. Thank you.